హాయ్, ఇప్పుడు నేను మీకు పీజన్ స్టోర్ చూపిస్తున్నాను చూడండి. ఇది అత్తాపూర్లో జనప్రియాకి దగ్గరే ఓపెన్ చేశారు Pigeon Super Sale. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మీకు మొత్తం వీడియో చూపిస్తున్నాను చూడండి. లోపల ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ ఏమన్నా ఉందా, ఎలా ఉన్నాయి, నేను మీకు అంతా చూపిస్తా చూడండి. ఇక్కడైతే చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి, ఇంకా మనకి fry pans, kadais, cookwares. Pigeon కూడా బ్రాండెడ్ కంపెనీ కదా. చాలా నేను రోజు అనుకుంటా ఉన్నా వెళ్ళాలి అని, ఇవాళ నాకు కుదిరింది వెళ్ళాను. నేను ఒక ఫ్రై ప్యాన్ కూడా బై చేశాను చూడండి. ఈ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. నైన్ హండ్రెడ్ అయితే మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఫోర్ ఫిఫ్టీ వస్తుంది. వాటర్ అనేది కూల్గా బాగుంటాయంట. ఇంకా చపాతీ ప్యాన్స్, ఫ్రై ప్యాన్స్, ఇంకా ఆమ్లెట్స్ వేసుకునే ప్యాన్స్, ఇంకా ఎమర్జెన్సీ లైట్స్, ఇంకా స్టవ్ కూడా ఉన్నాయి చూడండి, విత్ చిమినీతో ఉన్నాయన్నమాట. నేనైతే స్టవ్ కూడా బై చేయాలని ఎంత కాస్ట్ ఉన్నాయని అడిగితే మనకి స్టవ్ ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందంట. టూ బర్నర్స్ అయితే మనకి ఫోర్ థౌజండ్ వరకు అవుతుంది, ఫోర్ బర్నర్స్ అయితే ఎయిట్ థౌజండ్, ఇంకా త్రీ బర్నర్స్, ఇంకా స్టవ్స్ కూడా చాలా అంటే చాలా బాగా మంచిగా నచ్చాయి. నేను తొందరలో కొనుక్కుందామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే జస్ట్ చూడ్డానికి వెళ్ళి ఫ్రై ప్యాన్ ఒక్కటే బై చేశాను. ఆ స్టవ్స్ కూడా ఇట్లా automatic off and on off అయిపోయేది, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఓవెన్స్, ఇంకా రైస్ కుక్కర్స్, ఇంకా మామూలుగా అన్నీ యూస్ చేసి మనకి హోమ్ మేడ్ అంటే లేడీస్కి కిచెన్లో యూజ్ అయ్యే కిచెన్ వేర్ అంతా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మిక్సీస్ అయితే ఫైవ్ థౌజండ్ కాస్ట్లో ఉన్నాయి. ఇంకా జ్యూసర్స్, మిక్సీస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, ఇంకా వెట్ గ్రైండరు, ఇంకా స్టవ్స్, ఇవి చూడండి ఇండక్షన్ యూజ్ చేసుకునేటివి, ఇంకా ఐరన్ కడాయిస్, కుక్కర్స్. ఇప్పుడు ఎవరు హిండాలు ఏం వాడట్లే కదా, అందరు స్టీల్ కుక్కర్సే వాడుతున్నారు కదా. కుక్కర్స్ అవి కూడా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. ఇంకా మనకు అన్ని ఎక్స్చేంజ్ ఆఫర్లో మనం పాతవి ఇస్తే కొత్తవి కొనుక్కోవచ్చు. థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు వాళ్ళు. ఇంకా స్టీల్ గిన్నెలు, ఇంకా మనం ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించుకునే ఫ్రై ప్యాన్, అన్నీ చాలా మన బిర్యానీ చేసుకునే పాట్. ఇవి చూడండి చిన్న చిన్న బాటిల్స్ అయితే నాకు ముద్దుగా భలే ఉన్నాయి. అవి అవి మనం కాఫీ పోసుకున్నా కానీ మనకి వన్ టూ అవర్స్ వరకు హాట్గానే ఉంటాయి. అంటే నేనైతే ఫైనల్గా ఇంక ఈ ఫ్రై ప్యాన్ కొనుక్కున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. థర్టీన్ నైంటీ ఫైవ్ అయితే నాకు డిస్కౌంట్ అయ్యి థౌజండ్ ఫిఫ్టీకి వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మనకి దగ్గరలో ఉండే వాళ్ళు వన్స్ ఒకసారి విజిట్ చేసి మీకు ఏమైనా కావాలంటే కూడా బై చేసుకోండి. బాయ్.